స్వచ్ఛత అంటే నందిని నందిని పాలు మరియు పెరుగు శ్రీ గురుభ్యో నమ మహాగణాధపతి నిమహ శివాయ గురు నమ శ్రీ కామేశ్వరిదేవి నమ సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ మేషం నుండి మినిం వరకు ఉన్నటువంటి రాజు ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాజు ఫలితాలను తెలియజేస్తాను ముందుగా గోచారం వృషభంలో రవి బుధులు గురువు కర్కాటకంలో కుజుడు సింహంలో కేతు కుంభంలో రాహు మేనంలో శుక్కుడు శని అలాగే చంద్రుడు మేషం వృషభం మిథున్ రాశుల్లో సంచారం ఈ రాశి ఫలితాలు ఈ నెల ఇరవై ఐదో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు వర్తిస్తాయి తులారాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా చెప్పొచ్చు వృత్తి ఉద్యోగుల పరంగా చాలా బాగుంటుంది ముఖ్యంగా వ్యాపారస్తులకు మంచి లాభాలు తెచ్చే విధంగా గోచరిస్తోంది ఎప్పటి నుంచో పని ఆగిపోయిన పనులు కావచ్చు భూ సంబంధించిన విషయాలు కావచ్చు వ్యాపారం కావచ్చు ఏదైనా ఆగిపోయి ఉంటే అవి వారం ముందుకు సాగే విధంగా గోచరిస్తుంది వ్యాపార బుద్ధి చాలా చక్కగా ఉంటుంది మంచి లాభాలు బాగుంటాయి ఏదైనా మీ సమయస్ఫూర్తి మీ తెలివితేటలతోటి నలుగురిని మెప్పించగలుగుతారు మీకంటూ ఒక గుర్తు మీద తెచ్చుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు అయితే మీ ప్రయత్నాలు ఎన్ని చేసినా ఇంట్లో వాళ్ళ సహాయ సహకారాలు తక్కువగా ఉంటాయి వెనక్కి లాగేవారు ఉంటారు మీకున్న తెలివితేటల్ని వాళ్ళు గుర్తించరు ఏదో చేస్తున్నారు కదా ఏం పైకి వస్తారు ఇలాగే ఉంటుంది స్థిరంగా ఉండండి అనే సలహాలు ఎక్కువగా ఇస్తారు మీరు ఆ సలహాలు మీకు నచ్చదు ఎదగాలి అంటే కష్టపడాలి కష్టపడాలి అంటే ఎంత క ఎంత నష్టమైనా కష్టమైనా ముందుకు వెళ్ళాలనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది అటువంటి విషయ వ్యవహారాల్లో ఇటు బంధువులు కావచ్చు అటు బయట వాళ్ళు కావచ్చు ఎవరు ఎన్ని చెప్పినా సరే వాటిని పక్కన పెట్టుకొని ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగినది చక్కగా భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న భూమి సేల్ అవ్వడం అలాగే కొత్తగా స్థిర చరాస్తులను కొనుగోలు చేయడం ఇటువంటి శుభ సూచనలు కనిపిస్తున్నాయి అలాగే వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ప్రారంభించవచ్చు ఎందుకంటే భాగ్యపదైన గురువు తులారస్ మీద దృష్టి ఉండడం వల్ల కొన్ని అనుకోని పనులు కూడా కంప్లీట్ అయ్యే విధంగా గోచరిస్తుంది నిజంగా చెప్పాలంటే ఈ రాశి వారికి గురుగ్రహం బాగా ఉందని చెప్పొచ్చు ఎప్పుడైతే గురువు దృష్టి రాశి మీద పడిందో మంచి కార్యక్రమాలు చేయగలుగుతారు వ్యాపారం నిమిత్తం కావచ్చు ఉద్యోగ నిమిత్తం కావచ్చు ముఖ్యంగా విదేశాలు ఉన్నవారికి వారం చాలా బాగుందని చెప్పచ్చు అదేవిధంగా రాజకీయ సంక్షేమంలో ఉన్న వారికి చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతున్న వాళ్ళకి ఒక కొలికి వచ్చే అవకాశం ఉంది పేరు ప్రఖ్యాతలు బాగా లభిస్తాయి అయితే ఎన్ని సంభించినా ఏదో ఒక మనోవేదనని వీరికి ఏర్పడుతుంది దగ్గర దాకా వచ్చిన పదవి చేజ్ ఏర్పడడం ఇటువంటివి జరుగుతుంటాయి అయితే దిగులు పడవద్దు ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో వీళ్ళకి చాలా బాగుందని చెప్పవచ్చు అనుకోని పదవి వచ్చే అవకాశం గోచరిస్తుంది విద్యార్థిని విద్యార్థులకు విద్యాపరమైన ఇబ్బందులు ఏమైనా ఈ వారం తొలగిపోతాయి పంచంలో రాహు షష్టమ శని శుక్రులు అలాగే భాగ్యంలో గురువు విదేశీయాన సంబంధించిన విషయ వ్యవహారాలు ఇంజనీరింగ్ సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా బాగున్నాయి సాఫ్ట్వేర్ రంగంలో వరకు కొంతవరకు సానుకూలపడే విధంగా గోచరిస్తుంది అలాగే రియల్ ఎస్టేట్ రంగం బాగుంటుంది కొన్ని ఆగిపోయిన ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ ప్రారంభమవుతాయి ఎప్పటి నుంచో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి నష్టాలు చూస్తున్నారు వాళ్ళు ఈ వారం కొన్ని లాభాలు చూసే విధంగా గోచరిస్తుంది ఈ రాసులు జన్మించే స్త్రీలకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంది బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు విహారయాత్రలు దైవ దర్శనలు ఎక్కువగా చేసుకుంటారు మీకున్న తిరిగిదాటలతోటి పది మందిని మెప్పించగలుగుతారు ఎవరు ఎన్ని చెప్పినా వాటి మాటను పక్కన పెట్టి మన ముందుకు వెళ్ళాలనే ధోరణి ఉంటుంది అయితే కొన్ని అనాలోచిత నిర్ణయాల వల్ల ఇబ్బంది పాలవుతారు ఒక్కొక్కసారి డెసిషన్ మేకింగ్ పది మంది చెప్పారు కదా వాటిని అనుసరిస్తే బాగుంటుంది అనే ధోరణి ఏర్పడుతుంది ఇక్కడ చెప్పదలసిన విషయం ఏంటంటే ఎవరు ఎన్ని చెప్పినా వినండి కానీ పాటించిన మటుకి మీరు అన్నీ ఆలోచించుకుని వెళ్ళాలి మీ డిసిషన్ ఉందో అది చక్కగా రాణిస్తుంది మిమ్మల్ని వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు మీరు బాగా ఎదుగుతున్నారు పది మందిలో సంపాదిస్తున్నారు పేరు ప్రఖ్యాతలు వచ్చాయి అని ఈర్షపడే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు ఆ విషయం మిమ్మల్ని వెనక్కి లాగే వాళ్ళు ఎక్కువ ఉంటారు మీకు ఏమి రాదని లేదంటే మీకు బిజినెస్ చేయడం చేత కాదని మీకు మాట్లాడడం చేత కాదని అది విమర్శించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు ఆ విమర్శలు పక్కన పెట్టి మీకు మీరుగానే వెళ్ళండి ఒక్కొక్కసారి ఆలోచనలు వాళ్ళు చెప్పింది కరెక్ట్ ఏమో అనే ధోరణి కూడా ఏర్పడుతుంది ఇటువంటి విషయాల్లో క్లియర్గా మీరు ఉండడం చెప్పదగినది అలాగే విదేశీకి సంబంధించిన కొన్ని విషయ వ్యవహారాలు కావచ్చు ప్రాజెక్టులు కావచ్చు వచ్చే అవకాశం గోచరిస్తుంది కొత్త ప్రాజెక్టుకి నాంది పరుగుతారు ఈ వారం ఈ తులారాశి వారికి గత కొన్ని వారాల కంటే కూడా ఈ వారం చాలా బాగుందని చెప్పవచ్చు ఇంకా మునుపటి రెండు మూడు వారాల కంటే బిజినెస్ ఎంత బాగుందో ఇప్పుడు దానికి రెట్టింపు అయ్యే అవకాశం గోచరిస్తోంది చక్కగా వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవడం చెప్పదగిన సూచన ఈ రాశిలో జన్మించిన వారు కలిసి వచ్చే సంఖ్య రెండు కలిసి వచ్చే రంగు గ్రే ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు సోమవారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశివారు మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం మేధ దక్షిణామూర్తి రూపం ధరించడం చెప్పదగినది అలాగే రుద్రపాస్పద హోమం చేయించండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి